నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. వీడియోని కంటిన్యూ చేయటం కంటే ముందు ఒక విషయం మీతో పంచుకోవాలి అని అనుకుంటున్నాను. అదేంటి అంటే, చాలా మంది నన్ను అడిగేవారు, ఏంటి పద్మిని గారు జెమ్ స్టోన్స్ ఇన్ని పెట్టుకున్నారు, ఏంటి వాటి విశేషం అని చెప్పి అడిగేవారు. కొంతమంది ఏమో కొంత కామెడీ కూడా చేసేవారు, ఇంకా రెండు మూడు వేలు మాత్రమే మిగులున్నాయి, వాటికి కూడా పెట్టుకోకపోయేవారా అని. నేను నవ్వి ఊరుకునేదాన్ని. ఎందుకంటే జెమ్ స్టోన్స్ తో ఆషామాషి విషయం కాదు, చాలా చాలా మ్యాజిక్ చేస్తూ ఉంటాయి. అది నమ్మి గనక మనం ధరిస్తే అవి చేసేటటువంటి అద్భుతాలు అన్ని ఇన్ని కావు. అందుకే వీటిని జాతి రత్నాలు అని అన్నారు. వీటి గురించి నేను కాదు, సరైన పర్సన్ చాలా విపులంగా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి జెమ్ స్టోన్స్ కి సంబంధించి మరికొద్ది రోజుల్లో మన ఛానల్ కి రాబోతున్నారు. ఆయనే ప్రముఖ numerologist and gemologist, six J V R అధినేత లక్ష్మీ గణపతిరావు జమలాపురం గారు మరికొద్ది రోజుల్లో మన ముందుకు రాబోతున్నారు, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మనకు అందించడానికి. మరి ఆ వీడియోస్ కోసం వెయిట్ చేయండి, అస్సలు మిస్ అవ్వకండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ sai sharma dhathanadha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతారు. నమస్కారం అండి.
అమ్మ నమస్తే అమ్మ.
హోరల గురించి చెప్తూ ఉన్నారండి చాలా వివరంగా. ఇక గురు హోర, గురువు అని అడుగుతూ ఉంటేనే ఒక తెలియని ఆనందం ఉంటుంది. గురువు మరి మన జీవితాల్ని సన్మార్గంలో నడిపించేటటువంటి గ్రహం, అందులో ఎటువంటి సందేహం లేదు. మీరు కూడా దత్తాత్రేయ ఉపాసనలో ఉన్నారా?
అంతా శ్రీమా అవును.
అద్భుతం. అయితే గురు హోర ఎప్పుడెప్పుడు ఉంటుంది, గురు హోరలో చేయాల్సిన పనులు, చేయకూడని పనులు ఏంటండి?
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ దత్తాయ నమః. ఇప్పుడు గురుహోరా సమయంలో చాలామంది ఏంటమ్మా అంటే అంటే ఏం చేస్తే బాగుంటుంది గురుహోరా సమయంలో, అదేవిధంగా ఏమేం చేయకూడదు. సహజంగా కొంతమంది ఏంటంటే పుస్తక సంబంధించిన విషయాలు పఠించటం, మనకి కొన్ని పుస్తకాలు ఉన్నాయి. అందుకే దత్త పురాణం ఎప్పుడు మొదలు పెట్టమన్నారంటే గురువారంతోనే మొదలు పెట్టమన్నారు.
గురువారం గురుహోర.
అవును, గురుహోరా సమయంలో దత్త పురాణం మొదలు పెడితే అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే దత్తాత్రేయ స్వామి మనల్ని ఖచ్చితంగా వచ్చి పరీక్షిస్తాడండి. దత్తాత్రేయ స్వామి ఖచ్చితంగా అంటే ఎవరో ఎవరో ఒక రూపంలో వస్తారండి.
అవునా? ఎలాంటి పరీక్ష?
అది బాలుడి రూపంలోనో లేదంటే ఒక భిక్ష భిక్షాటన చేసే వాళ్ళు అంటే అడుక్కునే వాళ్ళ రూపంలోనో ఎవరో ఒక రూపంలో మన దగ్గరకు వచ్చి మనకి ఏదైతే బాగా ఇంపార్టెంట్ అయిన వస్తువు ఉంటుందో అదే అడుగుతారు ఖచ్చితంగా. అట్లా పరీక్షిస్తాడనమాట భగవంతుడు. కనుక అది మనం తెలుసుకోవాలి. అదేవిధంగా గురుహోరా సమయంలో చూసుకుంటే పుస్తకాలు చదవటం, పుస్తకాలు పంచటం, అదేవిధంగా విద్యాపరంగా ఏదైనా సరే స్టార్ట్ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇంకోటి శుభ కార్యక్రమాలు ఏదైనా సరే అంటే పెళ్లి చూపులకు కానీ వెళ్ళటం కానీ ఇలాంటివి కూడా సత్సంకల్పంగా నిర అంటే ఏది మనసులో పెట్టుకోకుండా ఈ ఇది అయితే జరిగితే మంచిది అని అనుకున్న పని ఏదైనా సరే మొదలు పెడితే మంచిదన్నమాట. అంటే కొంతమంది ఏంటంటే వాళ్ళు వెళ్తున్నారనో వీళ్ళు వెళ్తున్నారు రకరకాలుగా ఉంటారు. చెడు నెగిటివ్ కాకుండా పాజిటివ్గా ఎంత ఉంటే అంత మంచి ఫలితం ఉంటుంది. గురుహోరా సమయం ఉదయం ఆరింటి నుంచి ఏడింటి వరకు ఉంటుందమ్మా గురుహోరా సమయం. పంచమ స్థానానికి మెయిన్గా చూసుకుంటే పంచమ స్థానం సంతాన స్థానం. అదేవిధంగా గురువు గురువారిష్టేత సంప్రాప్తే గురు పూజాంచకారేత్ గురు ధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే. మనకి సంతానం కలగాలన్నా, సంతానం చెప్పిన మాట వినాలన్నా ఇవన్నిటికీ కూడా గురువే కారణం. కాబట్టి గురువు అనుగ్రహం పొందటానికి ప్రత్యేకించి ఇన్ని నియమాలు ఉన్నాయన్నమాట. కొంతమంది డబ్బులు ఎప్పుడు పడితే అప్పుడు నిలవ పెడుతూ ఉంటారు. అంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టడం ఇలాంటివి చేస్తుంటారు. అలా కాకుండా గురువారం రోజు మొదలుకొని అంటే ఈ రోజు నుంచి నేను ఇంకా డబ్బులు దాయాలి అంటే చాలా ఖర్చులు అయిపోతుంటాయి ఈ జీవన విధానంలో చూసుకుంటే అసలు అన్లిమిటెడ్.
అవును.
కాబట్టి ఒక మార్గం ఏంటంటే ఇక్కడ నుంచి నేను డబ్బులు ఖచ్చితంగా జాగ్రత్త చేసుకోవాలి అనుకుంటే గురుహోరా సమయంలో దాచితే ఖచ్చితంగా ఒకటికి రెండు రూపాయలు మిగులుతాయి, ఖచ్చితంగా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా మందికి తెలియదు రెమెడీ.
దాచడం అంటే ఎలా దాచాలండి ఇప్పుడు?
అంటే ఇప్పుడు మనం కొంతమంది ఏం చేస్తారండి, డబ్బులు ఉన్నాయనుకోండి ఏటీఎంలోనో ఖర్చు పెట్టేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఒక దేవాలయంలోకి వెళ్ళడం, దర్శనం చేసుకున్న తర్వాత నుంచి ఇంటికి వచ్చేసాక బీరువాలో పెట్టుకొని జాగ్రత్త అంటే గురుహోరా సమయం అనేది ఉంటుంది.
ఓకే, అప్పుడు అనుకోవటం సంకల్పం, ఈ ఈ డబ్బులు నేను
సంకల్పం, ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి నేను డబ్బులు దాద్దాం అనుకుంటున్నాను, ఈ డబ్బులు ఇక నుంచి అన్నిట్లో కూడా నాకు నిల్వ చెయ్యి ప్రతి విషయంలో అని మనస్ఫూర్తిగా ఎవరికి గురువు ఎవరు దత్తాత్రేయ స్వామి గురువుని అంటే సాయిబాబా అవ్వచ్చు, అంటే ఎవరి గురువు వాళ్ళుగా కాబట్టి గురువుని ఒకరిని ఆశ్రయించి ఆ దత్తానుగ్రహం పొందటానికి ఈ స్మరణం చేసి, లేదంటే ఫొటోస్ ఉన్నాయనుకోండి దత్తాత్రేయ స్వామి ఫోటో దగ్గర ఒక పది రూపాయలైనా సరే పెట్టి ఇంట్లో బీరువాలో దాచుకుంటే కనుక ధనపరంగా మంచి ఫలితం ఉంటుందన్నమాట. అదేవిధంగా గురువుకి సంబంధించిన వివాహ విషయాలు అంటే ఈ రోజు మాట్లాడచ్చు, చాలా మంది అడుగుతుంటారమ్మా, ఏమంటే మేము వివాహ విషయం మాట్లాడాలనుకుంటున్నాం, మరి ఎప్పుడు మంచిది అంటే గురుహోరా సమయంలో చాలా మంచిది.
అవును,
ఉదయం ఆరింటి నుంచి ఏడింటి వరకు, సాయంత్రం ఆరింటి నుంచి ఏడింటి వరకు ఈ గురుహోరా సమయంలో మంచిగా ఉంటుంది, అన్నిట్లో కూడా శుభం కలుగుతుందన్నమాట.
రైట్ అండి. ఆడవాళ్ళకి భర్తృస్థానం గురువు నుంచే చూస్తూ ఉంటారు, గురువు ఎలా ఉన్నారు అనే దాన్ని బట్టి కూడా చెప్తూ ఉంటారు.
అవునండి, అవును,
కాబట్టి ఆ ఇటు ఆడవాళ్ళ సైడ్ నుంచి చూసుకుని గురు హోరలో పెళ్లి చూపులు చూడటం కానీ లేకపోతే ఆ మాటలు మాట్లాడటం కానీ కూడా చేయొచ్చా?
చాలా మంచిదమ్మా. అలా చేయడం కూడా మంచిదే, ఎందుకంటే జాతకంలో గురుబలం ఉండాలి.
యా,
అయితే ఇప్పుడు ఇవన్నీ ఎవరు మాట్లాడకుండా గురుబలం ఉన్న వాళ్ళు చేస్తే బాగుంటుంది. గురుబలం లేని వాళ్ళు ఏం చేయాలి అంటే, ఎందుకంటే గురుబలం ఉన్నోళ్ళు దాచారు, రూపాయి మిగులుతుంది.
లేని బర అవును అవును,
గురుబలం లేని వాళ్ళు కూడా, ఎందుకంటే పాపగ్రహాల్లో మనకు అన్ని కొన్ని గ్రహాలు ఉన్నాయి, పుణ్యగ్రహాలు అంటే శుభగ్రహాలు, మనకి శుభాన్ని ఇచ్చే గ్రహాలు రెండు ఉంటాయి.
అది కూడా చేయలేరు కదా.
దానిలో ప్రత్యేకించి గురుగ్రహం దైవత సంబంధించిందంతా కూడా మంచి జరుగుతుంది కాబట్టి, దైవ గురువు కాబట్టి మంచి జరుగుతుంది.
దైవ గురువు.
ఎంత సంబంధించింది గురు కవచం అంటే గురు కవచం కానీ, గురు సంబంధించి దత్తాత్రేయ స్వామి శ్లోకం కానీ, దత్తాత్రేయ స్వామి పురాణం కానీ, దత్త చరిత్ర కానీ ఇలాంటివి చదువుకోవడం వల్ల గురుబలం పెరుగుతుంది. ఎంత దానం చేస్తే అంటే మనకు పది రూపాయలు వస్తే పది రూపాయలు దానం చేయమని శాస్త్రమే చెప్పట్లేదు. పది రూపాయలు వస్తే నీ దగ్గర రెండు రూపాయలు దానం చేయి జనాలకి అని చెప్పి శాస్త్రం చెప్తుంది. కనుక తద్దశాంశ కాబట్టి దానం చేయడం వల్ల కూడా గురు సంతుష్టుడవుతాడు. మనకి గురువు ఎప్పుడైతే సంతుష్టుడవుతారో భార్యాభర్తల మధ్య సుఖం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. కాబట్టి గురు కవచం చదువుకోవడం వల్ల దంపతుల మధ్య సఖ్యత పెరగడానికి, జాతకంలో మీన రా కొన్ని రాసులు ఉన్నాయనుకోండి అమ్మా, గురు ప్ర గురు ప్రభావమైన రాశి, శుక్ర ప్రభావమైన రాశి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే వృషభ రాశి శుక్రుడు అధిపతి, ధనస్సు రాశికి అధిపతి గురువు.
శుక్రుడు, గురువు,
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు మార్గం ఏంటిది? ఇద్దరు కూడా ఇద్దరు గురువులే.
ఇద్దరు గురువులే.
అక్కడే వచ్చింది ప్రాబ్లం. ఇంకోటి ఏంటంటే ఒకరేమో దైత్య గురువు, ఇంకొకరు దైవ గురువు.
దైత్య గురువు,
కాబట్టి ఒకరు దేవతలకు అందిస్తుంటారు, ఇంకొకరు రాక్షసత్వానికి అందిస్తుంటారు. ఒకరు దైవ గుణానికి ఉంటారు, ఒకరు రాక్షస గుణానికి ఉంటారు. అంటే ఇద్దరి ఆలోచనలు, ఒకరు సినిమాకి వెళ్దామంటే ఇంకొకరికేమో టెంపుల్కి వెళ్దామని, ఇలాంటి ఇలాంటి వాదనల వల్ల, అనవసరమైన విషయాల వల్ల గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది.
గుడికి వెళ్ళాల.
అలాంటి గొడవలన్నిటికీ కూడా పులిస్టాప్ పెట్టే రోజు గురువారం. అంటే దంపతుల మధ్య సఖ్యంగా ఉండటానికి, ప్రేమగా ఉండటానికి గురు కవచం చదువుకోవడం వల్ల అద్భుతంగా పనిచేస్తుంది. దత్తాత్రేయ స్వామి సంబంధించింది బాగా అద్భుతంగా దత్త చరిత్ర కానీ, అదేవిధంగా గురు చరిత్ర. చాలా మంది మేము సాయిబాబా చరిత్ర చదువుతా అంటే మంచిదే, అంటే గురువుగా భావించి ఏ శ్లోకమైనా ధ్యానమైనా కనుక చేస్తే మంచిది. అయితే కొంతమంది ఏం చేస్తారంటే వసూలు చేస్తూ ఉంటారు డబ్బులు. అలాంటి డబ్బులు వసూలు చేసేటప్పుడు గురుహోరా సమయంలో, అంటే చాలా మంది సాయంత్రం సాయం సంధ్య సమయంలో తీసుకొచ్చా డబ్బులు అంటుంటారు కదా, గురుహోరా సమయం సాయంత్రం ఆరింటి నుంచి ఏడింటి వరకు ఖచ్చితంగా వసూలు చేసుకుంటే తప్పేం లేదు, మంచి ఫలితం వస్తుంది.
మనకు తిరిగి వచ్చేస్తే మన డబ్బులు.
వసూలు చేయడమే కదా మా వచ్చేది, కనుక మంచి ఫలితం ఉంటుంది.
అయితే డెఫినెట్ గా ఇప్పుడు ఎవరికైనా మేము డబ్బులు ఇచ్చామండి అవి తిరిగి రావట్లేదు అనుకున్నప్పుడు గురు హోరలో అడగటం, ఎంతో కొంత జమ చేయమని అడగటం అట్లాంటిది కూడా చేయొచ్చు కదా.
అట్లాంటి చేస్తే మంచిది. అదేవిధంగా నూతన వస్తువులు ఏదన్నా కొనుక్కున్నా మంచి ఫలితం ఉంటుంది. అంటే ఎందుకంటే అమ్మా బంగారం కానీ ఇలాంటి సువర్ణ సంబంధించింది ఇంకా మంచి ఫలితం ఉంటుంది.
ఓ అంటే బంగారం
ఎందుకంటే కనకవర్ణం, కనక గంధం, కనక పుష్పం ఆయనకు వస్తుంది కనుక కనుక మెయిన్గా అన్నిట్లో కూడా విజయం సాధించచ్చు అనమాట ఉంటారు.
ఆయన రైట్.
కనుక విద్య అనేది చాలా ఇంపార్టెంట్. కనుక బుధుడికి సంబంధించింది, గురువుకి సంబంధించింది గురు కవచం చదువుకుంటే మంచి ఫలితం ఉంటుంది.
అద్భుతం అండి. హోరల గురించి చాలా వివరంగా ఏం ఏం చేయొచ్చు హోరా సమయంలో అనేది చాలా వివరంగా చెప్తున్నారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో శుక్ర హోర గురించి మాట్లాడుకుందాం. శుక్రవారం మొదలైనటువంటి ఆ హోర గురించి మాట్లాడుకుందాం. రైట్ అండి, thank you so much అండి. నమస్తే.
ఓం శ్రీ దత్తాయ నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః.